Hi friends, antique hand ఛానల్కి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో 1946లో వాడినటువంటి ఒక అణ, తర్వాత 1963లో వాడినటువంటి ఒక నయా పైసా, అలాగే 2 పైసలు, దాని తర్వాత 1976లో వాడిన 5 పైసలు, ఇవన్నీ కూడా అప్పట్లో వాడినవి అన్నమాట అండి. ఇది వచ్చి అల్యూమినియం కాయిన్. దీని మీద అప్పట్లో రాజుగారిది హెడ్ సింబల్ ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇది వచ్చి 2 పైసా కాయిన్, కొంచెం రస్టిక్గా ఉంది. ఇవన్నీ కూడా మనం యూజ్ చేయలేదు. 5 పైసా వచ్చేసి మా చాలామంది చూసుంటారు, ఎక్కువ శాతం మంది వాడుంటారు 5 పైసల వరకు కూడా. అంతకు పైన ఈ కాయిన్స్ అన్నీ కూడా ఎవరికి కూడా తెలియదు. కొంతమందికి 90s 50s తర్వాత పుట్టిన వాళ్ళకి ఈ కాయిన్స్ గురించి తెలిసే అవకాశం లేదు.